హాయ్ అండి. బ్రౌన్ రైస్తో దోశ కానీ ఇడ్లీ కానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బా మంచిది. ఇట్లా షుగర్ ఉన్న వాళ్ళు, రైస్ వైట్ రైస్ ఎక్కువ తినని వాళ్ళు ఇలా బ్రౌన్ రైస్ వండుకుంటుంటారు కదా, వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఒక రెండు కప్పులు బ్రౌన్ రైస్ తీసుకున్నా, ఒక కప్పు ఉద్దిబ్యాళ్ళు, ఒక రెండు స్పూన్లు శనగబ్యాళ్ళు, కొన్ని మెంతులు వేసాను. వేసేసి మంచిగా బాగా కడుక్కోవాలి. ఇలా మంచిగా కడుక్కొని ఒక సిక్స్ అవర్స్ అలా బాగా నానబెట్టాలి. లేదా మనం ఉదయం నానబెట్టేసి ఈవినింగ్ అన్నా మిక్సీ పట్టుకోవచ్చు. చూసారా, నేనైతే సిక్స్ అవర్స్ నానబెట్టాను. ఇలా బాగా మంచిగా నానాయి. ఈ బ్రౌన్ రైస్ అయితే మామూలు రైస్ లాగా తొందరగా మెత్తగా కావు కాబట్టి మనం ఒక రెండు గంటలు ఎక్కువ నానబెట్టుకున్నా ఏమీ కాదు. ఒక సిక్స్ అవర్స్ అయితే బాగా నానబెట్టాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీలోకి ఇవి బ్రౌన్ రైస్ వేసేసి మనం శనగబ్యాళ్ళు వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా సాఫ్ట్గా వస్తాయన్నమాట. అందుకే శనగబ్యాళ్ళు వేసేది. ఇంకా కొంతమంది ఇంకా అటుకులు అలా కూడా వేస్తారు. నేను అటుకులు వేయనండి. ఇది బ్రౌన్ రైస్ కాబట్టి బాగా చాలా రెడ్గా వస్తుంది. ముందే అటుకులు అవసరం లేదు. కొంచెం రైస్ వేస్తున్నా, కొంచెం సాఫ్ట్గా రావడానికి అనమాట రైస్ కొంచెమే. ఇంకా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి కొంచెం బాగా గట్టిగా పట్టుకుంటే ఇడ్లీకి సేమ్ ఇలానే వేసుకోవచ్చు. ఇలా గట్టిగా పట్టుకున్నాం అనుకో ఇడ్లీకి బాగా వేసుకోవచ్చు. దోశకైతే ఇంకా కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేను ఇడ్లీకి దోశకి రెండింటికి ఎలా అని చూపిస్తున్నాను అనమాట. పిండి ఇలా గట్టిగా ఉంటే మనం ఇడ్లీకి బాగా వస్తాయండి ఇడ్లీలు. పిండి లూజ్గా ఉంటే మనకు అంత మంచిగా రావన్నమాట. ఇంకా ఇలానే సేమ్ సేమ్ బ్రౌన్ రైస్లో కొంచెం అన్నం వేసేసి వాటర్ వేసేసి మిగతా పిండి కూడా ఇలా పట్టేసాను అనమాట. ఇప్పుడు ఇది కూడా మనం నైట్ అంతా అలానే పెట్టేసామనుకోండి, ఉదయంకి చాలా బాగా అవుతుంది పిండి. లేదా ఉదయం పట్టేసి మనం ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, మధ్యాహ్నం పట్టి ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు పిండి. ఇది ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అన్నా అట్లనే పెడితే పిండి మంచిగా వస్తుంది అనమాట. మనకి సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. ఇప్పుడు ఇలా మొత్తం తీసేసుకొని నేనైతే నైట్ అంతా అలానే పెట్టేశాను అనమాట. ఉదయంకి బాగా మంచిగా అయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్టు, సోడా వేసేసి కొద్దిగా వాటర్ వేసాను అంతే. అంటే దోశకు లేండి, అందుకే కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసేసి కలిపేసాను అనమాట. చూడండి, ఇట్లా దోశకైతే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నా పర్వాలేదు, నేను దోశకి వేస్తున్నాను అనమాట. మీరు ఇడ్లీకి అయితే గట్టి కొంచెం ఒక రెండు స్పూన్లు అలా వాటర్ వేసేసుకొని కలుపుకోండి. కొంచెం గట్టిగా ఉంటేనే ఇడ్లీకి బాగుంటాయి. నిజంగా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు కూడా, స్పాంజీ లాగా అంత మంచిగా వస్తాయి. ఇప్పుడు చూసారా, నేను దోశకి ఇలా కలిపేసాను అనమాట పిండి. ఎప్పుడో వేస్తానండి, చాలా కలర్ఫుల్గా రెడ్గా మంచిగా రోస్ట్గా వస్తాయి అనమాట దోశలు అయితే మాత్రం. మనకి ఏ దోశలను కూడా కనుక్కోలేరు. బ్రౌన్ రైస్ అంటే స్మెల్ అయితే కొంచెం వస్తాయి, ఎందుకంటే మామూలు రైస్ ఇవి వేరే కాబట్టి. చూడండి, మనం ఎలా పోస్తే అలా మంచిగా వస్తాయి. నిజంగా చాలా టేస్టీగా రోస్ట్గా కూడా వస్తాయి. నేనైతే ఇలా వేసేసానండి. కొంచెం ఆయిల్ వేసేసి ఒక నిమిషము ఇంకా అలా కొద్దిసేపు వదిలేసామంటే బాగా రోస్ట్గా అయిపోతాయి దోశలు. చూసారా ఎంత మంచిగా ఫ్రై బాగా ఈజీగా కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు పెన్నంకి అతుక్కోవడం అలా ఏమి ఉండవండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత రోస్ట్గా కలర్ఫుల్గా అయ్యాయో. ఎవరైనా ట్రై చేయకుంటే తప్పకుండా చూడ ట్రై చేయండి, చాలా బాగుంటాయి బ్రౌన్ రైస్ దోశలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసా. ఎంత టేస్టీగా ఉన్నాయో ఈ దోశలు అయితే మాత్రం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా ఉంటాయి, నచ్చుతాయి. రైస్ తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట.